జంతువు కొవ్వు కలిపినట్టు తేలితే నేల నుంచి ఏం చేస్తున్నారు అని జగన్ రెడ్డి అడుగుతున్నాడు ఏ ఏ చర్యలు తీసుకున్నామో విను జగన్ ని బుర్రకి అర్థం కాకపోతే సాక్షి జీతగాడిని అడుగు ప్రతిసారి కూడా వాళ్ళు అనేటువంటి మాట ఏంటంటే జూలై ఇరవై మూడో తేదీన రిపోర్ట్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీ వరకు దేనికి ఆగారు దాదాపు రెండు నెలల పాటు మీరు ఎందుకని వాస్తవాన్ని బయట పెట్టలేదు అని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు రెడ్డి కూడా అదే విషయాన్ని తన లేఖలో ప్రస్తావించాడు దీనికి సంబంధించి కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించారు ఈ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ తీసుకున్నటువంటి చర్యలు కూడా ఒకసారి మీరు గమనించాలి ఎప్పుడైతే ఆ రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇమ్మీడియట్ గా ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేయటం ఏఆర్ ఫుడ్స్ ని బ్లాక్ లో పెట్టడం వారిపైన చర్యలకు ఉపక్రమించడం ఒక విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించడం అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నలుగురు ఎమినెంట్ పర్సనాలిటీస్తో డాక్టర్ బి సురేంద్రనాథ్ డైరీ ఎక్స్పర్ట్ ఎం విజయభాస్కర్ డైరీ ఎక్స్పర్ట్ హైదరాబాద్ డాక్టర్ జీ స్వర్ణలత డిపార్ట్మెంట్ ఆఫ్ డైరీ కెమిస్ట్రీ వెటరీ యూనివర్సిటీ కామారెడ్డి ప్రొఫెసర్ మహాదేవన్ ఐఐఎం బెంగళూరు ఈ నలుగురుతో ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్లీ కొత్త టెండర్ ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సరఫరాను పునరుద్ధరించడం జరిగింది అంటే ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది ఏఆర్ ఫుడ్స్ కి నోటీస్ ఇచ్చింది ఏఆర్ ఫుడ్స్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టడం జరిగింది ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు అది బాధ్యత గల వ్యక్తి ఎవరైనా చేసేటటువంటి పని అది కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు చాలా క్యాజువల్ గా ఎవరు మాట్లాడండి మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు ఆ ఇదే ఉందండి ఇది జరుగుతూ ఉంటుంది ఇట్ ఈస్ వెరీ కామన్ అని ఎంత తేలిగ్గా కొట్టిపారేశాడో మన మీడియా ముందు మనం చూసాం అని చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి కాదు ఒక బాధ్యత గల వ్యక్తి ఇటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రాథమికంగా మళ్లీ ఒక నివేదిక తీసుకున్న తర్వాత మళ్లీ ఉన్నటువంటి విషయాలన్నింటినీ ధృవీకరించుకుని ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది కదా అని హడావడిగా ప్రెస్ మీట్ పెట్టేసి కోట్లాది మంది భక్తులందరినీ కూడా భయాందోళనకి గురి చేయటం అనేది ఒక బాధ్యత గల నాయకుడు చేసేటటువంటి పని కాదు మళ్లీ మళ్లీ ధృవీకరించుకుని ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీ ని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా స్టడీ చేసి అన్ని రకాలుగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు